ఆ!
చాలా సున్నితంగా ఉంటారు కదా మీరంతా.
చాలా సెన్సిటివ్, సున్నితంగా ఉంటారు. యాహ్! వాళ్ళు హ్యాండిల్ చేసి వాళ్ళు తీసుకునే విధానం గాని, నేను కూడా సార్ మనకు టైం ఉంది అక్కడ, మనం అక్కడ టైంకి వెళ్ళిపోవాలి, టైంకి పని ఇవ్వాలి అంటే షార్ప్ టైంకి పని ఇచ్చేస్తున్నా.
మరి లేకపోతే మీరు సాయి పల్లవి గారి మాట విని మీరు మీ తాలూకా లైఫ్ స్టైల్ మార్చుకోకపోతే అసలు విరాట్ పర్వమే కంప్లీట్ చేయలేకపోయి ఉండేవారు కదా.
చేయలేకపోయేవాళ్ళం కదా సార్.
కదా, అంత పెద్ద ప్రాజెక్టే మీరు చేసి ఇచ్చారు.
అవును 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 అవును. కంప్లీట్ చేసి ఆన్ టైంకి రిలీజ్ డేట్కి ఇచ్చేసిన సార్ నేను.
దానికి మీ మీ కాంట్రిబ్యూషన్ ఎంతో ఉంది విరాట్ పర్వం సినిమాకి.
Yes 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 sir. So అదొక్క ప్రాపగాండా వెనకాల ఏదో రన్ అవుతుంది.
That's great.
ఈ హిట్ టీవీ తరపున అండ్ నాగేంద్ర సార్ తరపున మీకు చెప్తున్నా, అవేమి ఉండవు, ఎప్పుడో పోయినాయి, ఎవడో చెప్తే వినొద్దు మీరు దయచేసి.
మీరు బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నారు. మీరు నేను ఎప్పటి నుంచో మీ ఇంటర్వ్యూ కోసం అని అనుకుంటే మీ ఆర్ఆర్ల వల్ల, మీ సినిమాల వల్ల మీరు ఈ రోజు వరకు రాలేకపోయారు.
Yes yes sir. Yes yes
అంటే మీరు ఎంత ఇన్వాల్వ్ అయ్యి కెరీర్ లో work చేస్తున్నారు అన్నది నాకు అర్థమైంది.
yes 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 sir.
ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూడా రాలేకపోయారు కదా మీరు.
Yes yes sir. Yes sir. నేను యాక్చువల్లీ ఒక మంచి హిట్ ప్రాపర్ సౌండ్ చేశాక సార్ దగ్గరికి వెళ్ళాలి అని పెట్టుకొని మొన్న కానిస్టేబుల్ కనకం అయినాక అది మీరు చూడడం, నన్ను అప్రిషియేట్ చేయడం, మీకు నచ్చడం, నన్ను పిలవడం, హ్యాపీగా వచ్చిన సార్.
Thank you,
లేదు సార్ ఎదురుగా కూర్చొని ధైర్యంగా మాట్లాడతాను నేను అని.
thank you.
<chuckles>
నాకు నచ్చడం కాదు, ఈ రోజున నేను చెప్పగలుగుతున్నా RR మీరు బాగా చేశారు, ఎందుకంటే నాకు సంగీతం మీద కొంత కమాండ్ ఉంది కాబట్టి RR అద్భుతంగా చేసాడు అని నేను ఫీల్ అయ్యాను.
Yes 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 sir. Yes sir.
బాగుందని ఫీల్ అవడానికి సంగీతం రానక్కల,
అవును అవును సార్. అవును అవును అవును
ఆ సౌండింగ్ ఎక్కడో కనెక్ట్ అవుతారు.
అవును. Yes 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 yes.
విన్నారా? ఆపాత మధురం అంటే అదే, చెవికింపుగా ఉన్నదే.
అవును అవును. Yes yes sir.
ఆడికి సంగీతం సరిగమ పదనిసలు గట్ట ఏం రానక్కర్లా.
అవును అవును సార్. అవును
అంచేత మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటున్నారు, మీకు మంచి పేరు వచ్చింది.
అవును
నాతో ఇద్దరు ముగ్గురు అన్నారు, చాలా బాగా చేశాడు అసలు Suresh Bobbili అని చెప్పి.
అవును సార్ sir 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 sir.
Bobbili పులి ఇలాగా అసలు విజృంభించి చేశారు మీరు మాత్రం ఆర్ఆర్.
<chuckles> లేదు సార్, I'm waiting sir, ఇంకా మంచి సినిమాలు చేయాలని వెయిటింగ్ యాక్చువల్లీ. తెలుగు
ఇప్పుడు ఏంటి మీరు రాబోయే రోజుల్లో చేస్తున్న సినిమాలు ఏంటండి
మంచి సినిమాలు ఉన్నాయి సార్, పేరు ఇప్పుడు చెప్పలేను, బట్ మంచి సినిమాలు ఉన్నాయి, పెద్ద సినిమాలు ఉన్నాయి, పెద్ద సినిమాలు ఒక 2 ప్రాజెక్ట్స్ ఉన్నాయి సార్.
చెప్పరా? పెద్ద సినిమాలా? ఓ గ్రేట్.
అవి వస్తే ఖచ్చితంగా మనం అంటే తమిళ్ నుంచి మలయాళం నుంచి మనం సౌండ్ని అప్పు తెచ్చుకుంటున్నామేమో అనిపిస్తుంది. అంటే వాళ్ళని తెచ్చుకొని మన దగ్గర ఉంది, అదేంటో ఆ 2 సినిమాలతో తెలుస్తుంది. మనం అప్పుడు వేరే వాళ్ళతోని పని ఉండకుండా చేసేలాగా వర్క్ చేయాలని ఉంది సార్. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా.
చాలా దానిలో చాలా ఉంది.
<chuckles>
అంటే నాన్ లాంగ్వేజ్ పీపుల్ని ఇక్కడికి రానివ్వకుండా చేయడానికి మీరు నడుము కట్టుకుని కూర్చున్నారు.
రాకుండా అని కాదు, బట్ వాళ్ళతో అవసరం లేకుండా.
ఎస్, అదే నేను మామూలుగా కొలిక్కిల్గా అన్నాను, మీరు దాన్ని చాలా ఫిగరేటివ్ గా ఆర్టికులేటింగ్ గా చెప్పారు.
<chuckles> ఎస్,
అంటే ఇప్పుడు
అవసరం లేకుండా పని చేయాలని ఉంది సార్. మనకు చేయగలిగే ఇది ఉంది, అది మనం కరెక్ట్ ఆపర్చునిటీ కోసం వెయిటింగ్ సార్. ఈ 2 ప్రాజెక్ట్స్ కనుక వస్తే డెఫినెట్లీ
ఎస్, సైన్ చేసారా?
అయింది సార్.
సైన్ అయిపోయింది.
అయిపోయింది.
ఇంకేమైంది?
అయిపోయింది. ఈ రెండు ప్రాజెక్ట్స్ బయటకు వస్తే కనుక మనం ఖచ్చితంగా ఇప్పుడు ఏముంది సార్, భీమ్స్ అన్న ఒక పక్క ఆయన కాంట్రిబ్యూషన్ ఆయన చేస్తున్నాడు.
అయ్యో
100% ఆయన పాటలు. మొన్న వెంకటేష్ బాబు గారి సినిమా సంక్రాంతికి వస్తున్నాం, ఎంత పెద్ద హిట్.
అవును,
ఆడియో వైరల్ అయింది.
మామూలుగా.
ఆయన కాంట్రిబ్యూషన్ ఆయన చేస్తున్నారు, తమన్ గారు చేస్తున్నారు. నా సైడ్ నుంచి నేను కాంట్రిబ్యూషన్ చేయాలి అంతే. అది ఒక సౌండ్ క్రియేట్ చేయాలి, కొత్త సౌండ్ క్రియేట్ చేయాలని ఉంది సార్.
అంటే నాకు మీరు చెప్పిన వాటిలో భీమ్స్ గారు చాలా best, best.
Yes
And Thaman in his way best.
Yes.
Devi Sri Prasad.
Yes, Devi గారు, సారీ, ఆయన అసలు అవును సార్.
ఆర్ఆర్ అసలు మొన్న కుబేర్కి ఏం లైఫ్ ఇచ్చాడు నిజంగా కదా.
అవును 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 అసలు ఆయన 20 years అట్లా స్టాండ్ అయి నిలబడడం అంటే మాటలు కాదు.
మాటలు కాదు కదా.
స్టిల్ ఆయన 20 years back ఎట్లుందో ఇప్పుడు అట్లుంది ఆయన.
మరి ఆ కన్విక్షన్.
ఎస్ ఎస్
ఫస్ట్ దేవి సినిమాలో first song re recording SP Kodandapani audio laboratories లో బాలు గారికి ఏదో చెప్తే నార్మల్ గా ఆయన మ్యూజిక్ డైరెక్టర్ చెప్పిన దాన్ని కొంచెం ఆయన ఓన్ చేసుకుని ఏదో ఇంకొక మోడల్లో పాడతారు ఆయన.
అవును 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 అవును
మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా వద్దనరు, మా ఓకే ఓకే అంటారు. కానీ దేవి వాయిస్ రూమ్ లోకి వెళ్ళి వద్దు అంకుల్, అలా వద్దు అంకుల్, నాకు ఫస్ట్ పిక్చర్ అంకుల్, నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది అంకుల్ అన్నాడు. బాలు గారు షాక్. థియేటర్ నీకు ఎలా కావాలో పాడతాను పదరా నువ్వు అని అంటే అక్కడ పట్టుబట్టు కూర్చున్నాడు. ఆ కన్విక్షన్ కావాలన్నమాట అది. అందుకనే that is the foundation for Devi Sri Prasad. తన కన్విక్షను, తన తాలూకు కమిట్మెంట్, తనకు కావాల్సింది వచ్చే వరకు బాలు గారు కాదు బ్రహ్మదేవుడు అయినా సరే ఒప్పుకోడు.
అవును ఒప్పుకోరు. అవును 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 Yes yes అందుకే స్టిల్ ఆయన Yes.
That is what Devi Sri Prasad. Still ruling. Still ruling.
Yes, నాకు ఇష్టం సార్. మనం ఏదైతే ఇప్పుడు మనం ఒక ట్యూన్ కంపోజ్ చేశాక దానికి మన బ్రెయిన్ లో ఒకటి రన్ అవుతూ ఉంటుంది సార్. దాన్ని అది వచ్చేంత వరకు బ్రెయిన్ నిద్రపోదు.
కరెక్ట్.
అసలు నాకు అది వచ్చేంత వరకు, నాకు ఒకవేళ ఇప్పుడు కొన్ని కార్డ్స్ అర్థం కాకుంటే మీరు ఈ సాంగ్కి మీరు ఏ కార్డ్ అయితే వేస్తారు, ఈ పాయింట్లో ఎలాంటి కార్డ్స్ వేస్తారు వేయండి, నాకు సాంగ్కు మ్యాచ్ అయింది అనుకోండి 100% యాక్సెప్ట్ చేస్తాను. అవ్వలేదంటే ఇంక వచ్చేంత వరకు వర్క్ చేస్తుంటా సార్. నేను మిక్స్ చేసుకున్నా కానీ కంపోజ్ చేసుకున్నా కొన్ని ట్యూన్స్ నేను ఏం చేస్తాను అంటే సార్, ట్యూన్ కంపోజ్ చేశాక నాకు నచ్చినాకనే డైరెక్టర్కి పంపిస్తా సార్. నాకు తెలిసి నేను ఒక ట్యూన్ కంపోజ్ అయితే ఫస్ట్ వెర్షన్లోనే నాకు బాగా వస్తుంది, రాలేదు అంటే అది 10వ వెర్షన్ వచ్చినాకనే పంపిస్తా డైరెక్టర్కి. నాకు ఇప్పుడు సెల్ఫ్గా నాకు ఒకటి ఉంటుంది సార్, వాళ్ళకు నచ్చేలాగా పని చేస్తూనే నాకు నచ్చేలాగా చేస్తా.
అవును, మీకే నచ్చకపోతే వాళ్ళకి
బయట వాళ్ళకి ఎట్లా నచ్చుతుంది? యాజ్ ఎ కంపోజర్గా, యాజ్ ఎ మ్యూజిషియన్గా నాకు నచ్చలేదు అని అంటే వాళ్ళకి ఎట్లా నచ్చుతుంది?
కరెక్ట్.
నచ్చదు కదా. మన పని బయటికి వెళ్ళినప్పుడు పండితుడు పామరుడు ఇద్దరూ మెచ్చాలి అనే ఒక ఇదితోని పని చేస్తుంటా సార్ నేను.
అవును Good. Good.
So compose చేసి డైరెక్టర్కు నేను పెట్టే ముందు నాకు నచ్చితేనే పెడతా సార్, నచ్చకుంటే పెట్టను. అంటే అదే మీరు చెప్పినట్టు దేవి గారు నాకు అది ఇష్టం బాగా. మనకు సినిమాకి ఏం కావాలో చేస్తూ మనకు నచ్చేలాగా చేయాలి అనే ఒక ఇది.
కరెక్ట్.
ఇప్పుడు బాలు గారు చెప్పింది ఆయన వినొచ్చు యాక్చువల్లీ, కానీ ఆయన అనుకున్నది కాదు అది.
కరెక్ట్.
అందుకైనా వద్దు గురువు గారు నాకు ఇదే కావాలి అన్నారు. సో నాకు అది ఇష్టం సార్. అప్పుడు బాలు గారి పాట అవుతుంది, దేవి గారి పాట అవ్వదు.
దేవి పాట.
సో
అంటే అతను ఎంత ఎంత డెలికేట్ గా లౌకికంగా చెప్పాడంటే నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది అన్నాడు.
చెప్పారు. అవును. అవును, అవును.
అంటే బాలుగారి చేతి వీడు సరిగ్గా పాడించుకోలేకపోయాడు అని అంటారు
అవును, అంటారని బ్యాడ్ నేమ్ వస్తుంది
అని లౌకికంగా చెప్పి
ఆయనకు కావాల్సింది తీసుకున్నారు.
కావాల్సింది.
నాకు ఇష్టం సార్ అది.
మీరు ఎక్కువగా టఫ్ గా అంటే ఇబ్బంది పడ్డ డైరెక్టర్స్ ఎవరైనా ఉన్నారండి? ఎందుకంటే డైరెక్టర్ కి నెసరీగా సంగీతం రావాలని లేదు.
లేదు. ఎస్.
అఫ్ కోర్స్ మనం ఇందాక అనుకున్నట్టుగా బాగుందో బాగోలేదో చెప్పడానికి సంగీతం రానక్కర్లేదు, కానీ బట్ ఎక్కడో వాళ్ళ మూడ్నే వాళ్ళు ఒక్కొక్కసారి కరెక్ట్ గా డిస్క్రైబ్ చేయలేరు. మ్యూజిక్ డైరెక్టర్ చెప్పింది ఇది కరెక్టా కాదని వాళ్ళు జడ్జి చేసుకోలేరు.
చేసుకోలేరు.
అలాంటి చోట్ల మీకు ఎవరితోనైనా ప్రాబ్లం వచ్చిందండి?
యాక్చువల్ నాకేం రాలేదు సార్.
ఓకే.
అందరూ కొంచెం సెన్సిబుల్ ఉన్నారు. కానిస్టేబుల్ కనకం డైరెక్టర్ అయితే ఆయన singer actually.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.